అందరికీ నమస్కారము. ద్రవ జీవామృతం తయారు చేయు విధానం, కావలసినటువంటి పదార్థాలు: ఆవు పేడ, బెల్లము, శనగపిండి, పుట్టమట్టు తగినంత నీటిలో తీసుకొని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఒక పెద్ద డ్రమ్ములో 200 లీటర్లు పట్టే డ్రమ్ములో నీటిని తీసుకోవాలి. ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకున్న పదార్థాలన్నీ కలుపుకొని ఆ తర్వాత ఒక డ్రమ్ములో పోయాలి. చివరిగా మనం డ్రమ్ములో మూత్రం పోయాలి. పోసి అన్నీ బాగా కలిసేలా 5 నుండి 10 నిమిషాలు కర్రతో సవ్య దిశలో కలుపుకోవాలి. తరువాత గోనె పట్టుతో కానీ నూలు వస్త్రంతో కానీ డ్రమ్మును కట్టి నీడలో ఉంచుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని బంగారు రంగు మారి మాగిన పండు వాసన వచ్చే వరకు, అంటే 7 నుండి 8 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం 2 సార్లు కర్ర సహాయంతో సవ్య దిశలో తిప్పాలి. ఎప్పుడైతే మిశ్రమం బంగారు రంగు మారుతుందో, పండు వాసన వస్తుందో అప్పుడు మనకు ద్రవ జీవామృతం తయారైందని గ్రహించాలి. తయారైన 7 నుండి 8-10 రోజుల లోపు ద్రవజీవామృతం పొలంలో పిచికారి చేసుకోవాలి. దీనిని ఉపయోగించే విధానము, మనము పంట సమయంలో బాగా స్ప్రే చేసుకోవాలి. తయారైన 8 నుండి 10 రోజుల లోపు మొక్కపై పిచికారి చేసుకోవాలి. పిచికారి చేసేటప్పుడు మొక్క పూర్తిగా తడిసి కారేలా పిచికారి చేయాలి. పంట వయసును బట్టి కూడా మనము పిచికారి చేయాలి. అలాగే ఇది తయారైనప్పుడు గోనె సంచి, నూలు వస్త్రంతో మాత్రమే డ్రమ్మును మూత కట్టి నీటిలో ఉంచుకోవాలి. ఈ విధంగా ఈ ద్రవజీవామృతాన్ని మనము వాడుకోవచ్చు. ఇది ఇలాగే సవ్య దిశలో కలుపుతూ ఉండాలి. రోజుకు 3-4 సార్లు అయినా మనకు బంగారు కలర్ వచ్చేదాకా మనము ఇలా చేస్తూ ఉండాలి. మనము ఏ టైమైనా సాయంత్రం పూట కానీ మొక్కలకు బాగా తడిసేలా పిచికారి చేసుకోవచ్చు. మొక్క సైజులను బట్టి, రోజులను బట్టి మనము ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని వాడుకుంటే చాలా మంచిది. మొక్కలు అభివృద్ధి చెందడానికి తోడ్పడతాయి. Okay friends, thank you watching for video.